శ్రీశైలం పుణ్యక్షేత్రం యావత్ భారతదేశం నుంచి హిందూ భక్తులు శివ భక్తులు శ్రీశైలం పుణ్యక్షేత్రంకి వెళ్తారు పూజలు చేస్తారు మహాజ్యోతిర్లింగంని దర్శనం కూడా చేస్తారు అభిషేక్ కార్యక్రమం కూడా జరుగుతుంది అట్లాంటి పుణ్యక్షేత్రంకి అపవిత్రం చేయకి ఎన్నో సంవత్సరాల నుంచి కుట్ర జరుగుతుంది వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ముస్లిమ్స్ వాళ్ళకి శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఉన్న ప్రాంగణంలో షాపింగ్ మాల్లో ఆ షాప్లకి ముస్లిం వాళ్ళకి ఇస్తున్నారు అప్పుడు లోకల్లో చాలా వరకు ఎన్జిఓజోలు హిందూ సంఘటనలు కోర్టుకు వెళ్ళారు స్టే కూడా తీసుకున్నారు నిన్న నైట్ శివస్వామి వాళ్ళు అసలు హిందువులకే ఇవ్వాలి ఈ షాపులు ముస్లిమ్స్కి ఎట్లా ఇస్తారు క్వశ్చన్ అడిగితే అక్కడ ఒక చిన్న సంఘటన జరిగింది గోడ జరిగింది దురదృష్టం ఏంటంటే శివస్వామిలపైన లాఠీచార్ట్ జరిగింది ఇవాళ మనం చూస్తున్నాం మహాశివరాత్రి ట్వంటీ సిక్స్కి లాక్స్ ఆఫ్ శివ భక్తులు శ్రీశైలం పుణ్యక్షేత్రంకి వెళ్తారు దర్శనం గురించి అసలు ఏం జరుగుతుంది మేము ఎన్నో సంవత్సరాల నుంచి గతంలో ఉన్న గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసినాం ఇప్పుడున్న గవర్నమెంట్ మా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం మన హిందూ పుణ్యక్షేత్రాలకి మన హిందూ గుళ్ళ దగ్గర వేరే మతమోలు అసలు ఉండకూడదు కోర్టు కూడా చెప్తుంది ఎండుమెంట్ లా కూడా చెప్తుంది కానీ మా హిందూ పుణ్యక్షేత్రంలో గుడి ముందు షాప్లో ముస్లిం వాళ్ళు హిందువుల దగ్గర షాప్ తీసుకొని అక్కడ బిజినెస్ చేస్తున్నారు గతంలో కూడా ఇదే శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఇదే ముస్లిం సోలు ఆవు మాంసం తీసుకొని వచ్చినారు పట్టుకున్నారు వేరే వేరే మాంసం తీసుకొని వస్తే కూడా వాళ్ళకి పట్టుకున్నారు మద్యం తీసుకొని వస్తే కూడా పట్టుకున్నారు అంటే మా పుణ్యక్షేత్రంకి అపవిత్రమ చేయనికి వాళ్ళు మరీ మరీ కుట్రలు చేస్తే కూడా అసలు గవర్నమెంట్ ఎందుకు పట్టించుకుతలేదు ఇవాళ అక్కడ ఉన్న లీడర్లు ఫాల్తూ లీడర్ అంటా నేనైతే ఆ ఫాల్తు లీడర్ల వల్ల ముస్లిం వాళ్ళకి షాప్లు ఇవ్వాలని అక్కడ లోకల్ ఈవో కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడుతుండు పోలీజోలు మా శివ స్వామిల పైన లాఠీ చార్జ్ చేస్తున్నారు ఇది చాలా తప్పు నేను మరీ మరీ వాన్ చేస్తున్నా ఈవోకి కానీ పోలీజోలు కానీ మా శివు భక్తులకి ఇబ్బంది పెడితే యావత్ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని శివ భక్తులు శ్రీశైలం పుణ్యక్షేత్రంకి చేరుకుతారు అక్కడున్న ఒక్క ముస్లింస్ కూడా మళ్ళీ అక్కడ ఎట్లా ఉంటాడు అది మేము చూసుకుంటాం నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా మన గుళ్ళు గోపురాలు ల్యాండ్లో ఎన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఎన్ని ల్యాండ్ ఉంటుంది అక్కడ ఇల్లులు కానీ షాపులు కానీ ఒక్క ముస్లిమ్స్ కూడా ఉండకూడదు రూల్ని ఫాలో చేయాలని నేను మా ముఖ్యమంత్రి గారికి మరీ మరీ రిక్వెస్ట్ ఇస్తున్నాను